హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు పొలం వేరే ట్రాక్టర్తో దున్నుతున్నాము. ఇది పెద్ద ట్రాక్టర్ అండి. కాకపోతే ఈ ట్రాక్టర్ కొంచెం సతాయిస్తుంది, గుంజలేకపోతుంది అంత పెద్ద నాగల్ని. ట్రాక్టర్ ఆపేసేటట్టే ఉన్నాడు, ఆపేసేసిండు. ఆపేసి ఇంకో కొత్త ట్రాక్టర్ తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చి దాన్ని పక్కన పెట్టేసేసి ట్రాక్టర్ పక్కకు తీసేసిండు. రెడ్ కలర్ ట్రాక్టర్. ఇప్పుడు బ్లూ కలర్ ట్రాక్టర్ పెట్టేస్తాడు కొంతసేపట్లో. బ్లూ కలర్ ట్రాక్టర్ తోటి వ్యవసాయం అంతా దున్నేసి, చాలా పెద్ద ట్రాక్టర్ అండి ఇది, చాలా పవర్ ఉంది. నాగలు కూడా చాలా పెద్దది, దున్నేస్తుండు. చూస్తారు కదా ఎట్లుందో ట్రాక్టర్. ఒకటేసారి ఇది సుమారు నా ఐదు ట్రాక్టర్లు దున్నేంత అని దీన్ని దున్నేస్తుంది, దున్నుతూనే ఉంది.
ఎక్కడికి వెళ్తాం? ఏదైనా చిన్నగా పోతుంది, అంతలా గుంజాలంటే ఎట్లా పోతుందా?
చాలా బలం గల ట్రాక్టర్ అండి ఇది. వ్యవసాయం అంటే మీకు కూడా తెలుసు ఎంత కష్టం ఉంటుందో.
వేరే మోడల్ పెట్టు దాన్ని.
మార్చేస్తుంటే ఓకే, ఇంకో ట్రాక్టర్ వస్తుందండి. ఇరువాలు పెట్టినకి ఇంకోటి వస్తుంది ట్రాక్టర్. దాని మిషన్ తీసేసుకొని వచ్చి దున్నుతారు. ఇందులో ఇందులో ఏ పంట వేయాలో మీరు చెప్పండి, కామెంట్ చేయండి. వీలైతే subscribe కూడా చేయండి. ఇలాంటి చాలా గేమ్స్ ఉన్నాయి మన దగ్గర. గేమ్స్ కంపల్సరీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. బండి వచ్చేసింది. ఇది మళ్ళీ ఇంకో రౌండ్ దున్ననీకి పోతుంది. దున్నేసింది అనుకో మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఏమంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా చాలా కొన్ని ఎకరాల భూమి కూడా తీసుకున్నాము, ఇవన్నీ చేసేయచ్చు. అది అక్కడి నుంచి దున్నుతుందండి. ఇది మళ్ళీ ఇంకో రౌండ్ జర మంచి మెత్తగా భూమి ఉండాలి కాబట్టి మళ్ళీ ఇది ఇక్కడి నుంచి దున్నేస్తుంది. ఓకే, మీకు చాలా బాగా అవుపిస్తుండొచ్చు లైవ్లో.
విత్తనాలు వేస్తుందా?
ఫ్రెండ్స్, ఎవరైనా ఇలాంటి ట్రాక్టర్ ఉంటే వాళ్ళు కూడా కామెంట్ చేయండి.
వెరీ గుడ్. ఎలా
ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా కామెంట్ చేయండి. నైట్ అయిపోయింది, లైట్లు వేసుకొని దున్నుతుండు. ఇంకా పేడ తీసుకొచ్చి వేసేస్తే, ఎరువు తీసుకొచ్చేస్తే అయిపోతుంది. ఎప్పుడు పురుగుల మందు కొట్టేసి ఎంత రిస్క్ పడే బదులు సేంద్రియ వ్యవసాయం కూడా చేయాలి మనం. సేంద్రియ వ్యవసాయం చేస్తే పురుగుల మందు ఖర్చు తగ్గుతుంది అని నా ఆలోచన. దాన్ని కూడా తెప్పిద్దామని ఆలోచన.
అది ఇది రెండో పీవా?
ఓకే ఫ్రెండ్స్, subscribe చేయండి, ఖాళీ ఉండకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అట్లా ఓకే, వెరీ గుడ్. అట్నే అట్నే అట్నే.
ముందుగా పేడ తీసుకొద్దామని వెళ్తుండు. Wait and see. Okay, చాలా స్పీడ్గా దున్నుతున్నాడు. పేడ బండి ఎక్కడ పోయిందిరా సన్నీ?
ఓకే ఫ్రెండ్స్, రానే వస్తుంది బండి వస్తుందంట. పెంట బండి వచ్చేసింది. ఎరువు ఇది పొలంలో వేసుకుంటే బాగా వ్యవసాయం బాగా అవుతుంది. ఒక దిక్కు పెద్ద నాగలి, ఒక దిక్కు చిన్న నాగండ్లు దున్నేస్తుంది. ఈ పేడ బండి కూడా వచ్చింది. ఇది ఒక్కటి వేస్తే అయిపోతుంది. నేను వెళ్ళి ఆ ఇంటి పోయి రెస్ట్ తీసుకోగలుగుతా. పెంట కూడా వేసేస్తున్నాం. రేపు వచ్చేసి మంచిగా మళ్ళీ ఒకసారి దున్నేసి నాటు వేసేస్తే అయిపోతుంది. మళ్ళీ దున్నాల దీనికి వాటర్ పెట్టేసి,
అంత తప్పు.
సారీ గింజలు వేయాలంట. గింజలు దున్న దున్న తర్వాత నాటు ఏం లేదు, గింజలు వేసేసేయాలి, అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye.